కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ అధికారులతో సమీక్షించిన MLA BV Jayanageshwara Reddy market yard లెక్కలను పరిశీలించిన అనంతరం మీడియాతో ఎమ్మెల్యే మాట్లాడుతూ మార్కెట్ యార్డు అభివృద్ధికి నోచుకోలేదని, రైతులకు ఎటువంటి ప్రయోజనాలు కల్పించలేదని, నిధులను దుర్వినియోగం చేశారని, ఎవరికి వారు ఉన్న మార్కెట్ను కూడా పక్కదారి పట్టించారని, రాబో రోజుల్లో అభివృద్ధి పథంలో నడిపించి చూపిస్తామన్నారు ఎమ్మెల్యే. మార్కెట్ యార్డుకి ఇబ్బంది కలిగించే విధంగా కూరగాయల మార్కెట్ ఇక్కడ ఉన్నదని అధికారులు చెప్పడంతో దాని నుండి నష్టమే కానీ లాభాలు లేవంటూ, అలాగే ఖర్చు కూడా ఎక్కువ ఉన్నదంటూ అధికారులు అనడంతో అత్యవసర పరిస్థితుల్లో వెజిటేబుల్ మార్కెట్ ఇక్కడ ఉన్నది. మరైతే ఇంతకాలం ఇక్కడ ఎందుకు ఉంచారో నాకు అర్థం కాలేదన్నారు ఎమ్మెల్యే. దీనికి చాలా కారణాలు ఉన్నాయంటూ మార్కెట్ యార్డు లాభాల బాటలో పెట్టే విధంగా చర్యలు తీసుకుంటామంటూ అన్నారు ఎమ్మెల్యే బివి నాగేశ్వర రెడ్డి.
ఈరోజు ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ని సందర్శించడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులతో ఇక్కడున్న స్థితిగతులు, బడ్జెట్ అలొకేషన్ కానీ ఇతర కార్యక్రమాలు రివ్యూ చేయడం జరిగింది. రైతులకు అత్యంత ముఖ్యమైనగా ఉపయోగపడేటువంటి ఈరోజు ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ని సందర్శించడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులతో ఇక్కడున్న స్థితిగతులు, బడ్జెట్ అలొకేషన్ కానీ ఇతరత్ర కార్యక్రమాలు రివ్యూ చేయడం జరిగింది. రైతులకు అత్యంత ముఖ్యమైనగా ఉపయోగపడేటువంటి రైతుల సంబంధించినటువంటి మార్కెట్ యార్డ్ని గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో నిర్వీర్యం చేసేసారు. నేను అప్పుడు ఆ రోజు అధికారం ఉన్న రోజున సీసీఏ ద్వారా పత్తి కొనుగోలు కానీ, కమాడిటీస్ కానీ, ఇతరత్ర అన్ని కమాడిటీస్ని కూడా ఇక్కడ మనకి ఏదైతే మన టర్న్ ఓవర్ పెంచుకునే విధంగా రైతుకు సులభంగా ఇక్కడ ఉన్నటువంటి పంట పండించినటువంటి రైతుని ఫామ్ టు మార్కెట్ యార్డ్ ఏదైతే ఫీల్డ్ నుంచి మార్కెట్ యార్డ్ వరకు వాళ్లకు కాస్ట్ తగ్గించి ఉపయోగపడే విధంగా చేసిన చర్యలన్నీ కూడా ఈరోజు తుంగలో తొక్కుతూ పేరుకు మాత్రం ఈరోజు చూస్తే మీరు ఫండ్ అలొకేషన్ ఉన్న ఒక్క అభివృద్ధి కార్యక్రమాలకు ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు. ఈరోజు ఏదైతే రైతులకు నేను గతంలో మేమిచ్చిన మాట, మా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తక్షణమే పోలవరాన్ని సందర్శించడం, ఈ ప్రభుత్వానికి రైతుల ఎంత ముఖ్యమో రైతు ప్రభుత్వం అనే విధంగా ఈ యొక్క చర్యలన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా కోల్డ్ స్టోరేజ్ గోడౌన్స్ ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇప్పుడే కొంతమంది వచ్చి అడగడం కూడా జరిగింది. మిల్లర్స్ కానీ, అదేవిధంగా వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ వరి ధాన్యాన్ని కూడా ఇక్కడ స్టోర్ చేసుకునే విధంగా మాకు వెసులుబాటు కల్పించాలని మార్కెట్ యార్డ్లో రానున్న రోజుల్లో మళ్ళీ ఒక రివ్యూ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఏ అవసరాలు ఉన్నాయి, ఏ రకమైన కమాడిటీస్ పెంచాలా, అదే రకంగా పత్తి కొనుగోలును కూడా ఏ రకంగా మళ్ళీ పునరుద్ధరించాలా. ఇంకో గమ్మత్తు ఏమంటే గతంలో కోవిడ్ పేరు మీద ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ యార్డ్లో వెజిటబుల్ వెండర్స్ని కానీ వాళ్ళనందరినీ కూడా ఇక్కడ తెచ్చిపెట్టి తాత్కాలికం అని చెప్పి మళ్ళీ వాళ్ళకి ట్రేడ్ లైసెన్స్ కూడా ఇచ్చి వీళ్ళు పర్మనెంట్ చేశారు ఇక్కడ. తద్వారా ఏమైందంటే ఇరవై మూడు ఎకరాలు ఉన్నటువంటి మార్కెట్ యార్డు రైతులకు ఇతరత్ర కార్యక్రమాలకు, వ్యవసాయ కార్యక్రమాలకు ఉపయోగపడాల్సినటువంటి ఈ యొక్క మార్కెట్ యార్డు ఆ స్థలాలు పెట్టడం వల్ల వీళ్ళు వచ్చి ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు గురవుతున్నారని చెప్పడం జరిగింది. నా దృష్టికి తేవడం జరిగింది. వాటిని కూడా గతంలో మీకు గుర్తు చేస్తే కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు మార్కెట్ని తారక రామారావు గారి మార్కెట్ తెచ్చి పెట్టి అక్కడ ఉన్నటువంటి మార్కెట్ కేవలం వెజిటబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, ఇతరత్ర మీట్ కానీ, పౌల్ట్రీ కానీ, ఫిష్ కానీ ఇవన్నీ కూడా ఉండటానికి ఆ స్థలాన్ని కేటాయించి అప్పుడు నేను మళ్ళీ ఎమ్మెల్యేగా ఉన్న రోజున ఐదు కోట్ల రూపాయల నిధులు కేటాయించి అభివృద్ధి కోసం తీసుకుని వస్తే ఆ ఐదు కోట్లు పోగొట్టి మళ్ళా కోవిడ్ పేరు చెప్పి వాళ్ళనందరినీ రోడ్డు పాలు చేసి జోన్ వైజ్గా అని చెప్పి మార్కెట్ యార్డ్ మార్కెట్ యార్డ్లో తెచ్చి హోల్సేల్ వ్యాపారస్తులు ఇక్కడ పెట్టడం జరిగింది. దీని మీద ఏ రకమైన చర్యలు తీసుకోవాలి, మళ్ళీ వీళ్ళని ఎక్కడికి పంపించాలి, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మార్కెట్ యార్డ్కు మళ్ళీ వెసులుబాటు కల్పించే విధంగా రైతులకు ఇబ్బంది కలగకుండా ఇక్కడున్న మర్చెంట్స్కి కానీ మిల్లర్స్కి కానీ ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఏం చర్యలు తీసుకోవాలో చర్యలు తీసుకొని మళ్ళీ పాత పద్ధతిలో ఇక్కడ ఆదాయాన్ని మార్కెట్ యార్డ్కి పెంచి ఆ ఆదాయాన్ని ద్వారా కూడా రైతులకు ఇతరత్ర గ్రామాలకు గతంలో కన్వర్జెన్స్ కింద మార్కెట్ యార్డ్ సెస్ ఫండ్ కూడా అభివృద్ధికి లింక్ చేసి అభివృద్ధి చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి. ఈరోజు ఉన్న నిధులు కూడా ఆఖరికి ఉన్న నిధులు కూడా ఒక్క రూపాయి వాడలేక ఈరోజు మొత్తం సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి. వీటిని మొత్తం రివ్యూ చేస్తున్నాం. ఇంకా బడ్జెట్లో కూడా నాకు క్లారిటీ రాలేదు. ఇప్పుడే చూశాను, దాదాపు ఐదు కోట్ల రూపాయలు ఇక్కడ ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి దాంట్లో చాలా మటుకు ఏదైతే సిఎఫ్ఎంఎస్ అంటున్నారు, అదే రకంగా శాలరీస్ అంటున్నారు, ఇతరత్ర మెయింటెనెన్స్ పోయింది అంటున్నారు. ఇవన్నీ కూడా కూలంకుషంగా మళ్ళీ ఒకసారి రివ్యూ చేసిన తర్వాత ఏ ఒక్క రూపాయి కూడా అన్యాక్రాంతం కాకుండా అదే రకంగా ఆ రూపాయిని రైతుల కోసం, ఎమ్మిగనూరు ప్రజల కోసం ఉపయోగించే విధంగా మార్కెట్ యార్డ్ని మళ్ళీ పూర్వవైభవం. ఎందుకంటే ఈ మార్కెట్ యార్డ్ ఆదోని, ఎమ్మిగనూరు, కర్నూలు తప్ప ఈ పశ్చిమ ప్రాంతంలో ఆదోని, ఎమ్మిగనూరు రైతాంగానికి ఏదైనా కూడా మిడ్ పాయింట్ ఎమ్మిగనూరు. ట్రావెలింగ్ కానీ ఎక్కడన్నా ఉన్న పంటలు కానీ ఇక్కడ తెచ్చి ఈ మార్కెట్ యార్డ్లో మంచి ధరకు ఏదైతే రైతుకు లాభం లాభసాటిగా ఉండే విధంగా చేయడమే దృక్పథంగా ముందుకు పెట్టుకొని పోవడం జరుగుతుందని తెలియజేస్తుంది.
సార్, రైతు బజార్ రైతు రైతు బజారు డెబ్బై లక్షలు ఇంతకుముందు టీడీపీ హయాంలో శాంక్షన్ అట్లే ఉన్నాయి సార్.
అదే ఇప్పుడు అసలు గత ప్రభుత్వంలో తెచ్చిన ప్రాజెక్టులు కానీ, మేము అధికారంలో ఉన్నప్పుడు తెచ్చినటువంటి డబ్బులు కానీ, నిధులు కానీ, కనీసం దాన్ని వినియోగించుకునేటువంటి దమ్ము కూడా లేనటువంటి వైసీపీ ప్రభుత్వం ఈరోజు. ఎందుకంటే ఆ నిధులు మొత్తం వెనక్కి వెళ్ళిపోయినాయి. కొన్ని చోట్ల అన్యాక్రాంతం, ఇష్టం వచ్చినట్టు ఎవడు పడితే వాడు దాన్ని ఇంకొక రకంగా వాడుకొని ఈరోజు మొత్తం సర్వనాశనం చేసిన పరిస్థితి చూస్తున్నాం. మళ్ళీ మార్కెట్ యార్డే కాదు, ఈ రైతాంగం సంబంధించిన వ్యవసాయ రంగాన్ని కానీ మన ప్రభుత్వం ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, మా అచ్చన్నే ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రులు ఖచ్చితంగా గాడిలో పెట్టి నియోజకవర్గ స్థాయిలో ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ని ఒక నెంబర్ వన్ పొజిషన్ తెచ్చేంత వరకు మళ్ళీ ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తున్నాం.
Thank you.